Welcome to Mahi Media. Big breaking చూస్తున్నాం. కాంగ్రెస్ కు రాజీనామా చేస్తున్న మునుగోడు ఎమ్మెల్యే Rajagopal Reddy. మంత్రి పదవిపై చాలా ఆశలు పెట్టుకున్న Rajagopal Reddy. గత కొంతకాలంగా నాకు హోంమంత్రి కావాలని పట్టుబడుతున్న Rajagopal Reddy. నిన్న జరిగిన మంత్రివర్గ విస్తరణలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మొండి చెయ్యి. మంత్రివర్గ విస్తరణతో కథ మళ్లీ మొదటికే వచ్చింది. కాంగ్రెస్ లో అసంతృప్తి సెగలు, అంతర్గత కలహాలు, మంత్రివర్గ విస్తరణపై అలకలు, మరోవైపు రాజీనామా గళం వినిపిస్తున్న నేతలు.
తాజా రాజకీయ పరిణామాలపై సందిగ్ధత ఎందుకు? కాంగ్రెస్ ను వీడి వెళ్తారా? బుజ్జగింపులకు లొంగుతారా? అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో? Rajagopal Reddy, మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమ్ సాగర్ రావులు పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని మరి వారు దూరంగా ఉంటున్నట్టు సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు A I C C incharge Meenakshi Natarajan, T P C C Mahesh Kumar Goud సైతం బుజ్జగింపులకు వెళ్తున్నారు. అయినా సరే మొండి చేయి చూపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరోవైపు Rajagopal Reddy సన్నిహిత వర్గాలకు సంబంధించిన వ్యక్తులు Rajagopal Reddy రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా వార్తలు గుప్పుమంటున్నాయి. అసలు ఏం జరుగుతుంది రాష్ట్ర రాజకీయాల్లో? కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయనే చెప్పాలి. ఇక కాంగ్రెస్ పార్టీలో రాజీనామాల పరంపర తెరలేపబోతుందా అనేది ఆసక్తికరంగా మారింది. చూద్దాం అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది. మంత్రివర్గ విస్తరణపై ఆశలు పెట్టుకున్న మంత్రులు ఏమంటున్నారు? ఇప్పటికే Rajagopal Reddy గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన హోంమంత్రి పదవిని ఎంతగా ఆశించారో అందరికీ తెలిసిన విషయమే. అధిష్టానం కూడా ఆయనకు హామీలు ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ హామీని పక్కన పెట్టడం వల్ల ఆయన అలకబూనారు. మరి ఏం జరుగుతుంది? ఇక మూడు మంత్రి పదవులు ఉన్న నేపథ్యంలో మరి వాటిని ఇస్తారా? ఇప్పటికే రంగారెడ్డి, నిజామాబాద్ కు ఒక్క మంత్రి పదవి కూడా దక్కలేదు. సో ప్రధాన పార్టీగా ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మంది ప్రజలు ఇక్కడ ఉంటారు. నియోజకవర్గం ఇది పెద్దది. ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఒక్క మంత్రి పదవి కూడా రాలేదు. మరి ఇవన్నీ కూడా హాట్ టాపిక్ గా మారాయి. మైనార్టీకి ఇవ్వాలి, ఇవన్నీ కూడా మరి ఎటు దారితీస్తాయి? కాంగ్రెస్ పార్టీలో అలకలకు కారణమవుతాయా? బుజ్జగింపులకు లొంగుతారా అంటే ఎక్కడా కూడా ఎవరు కూడా తగ్గే పరిస్థితి కనిపించట్లేదు. సో దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ లైన్ లో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్
ఎస్
శ్రీనివాస్
ఎస్ ఎస్ చెప్పండి.
ఏం జరుగుతుంది రాష్ట్ర రాజకీయాల్లో? కాంగ్రెస్ పార్టీలో ఒక్కసారిగా ఈ పెనుమార్పులపై ఏంటి అసలు తాజా అప్డేట్ ఏంటి?
యా నిన్న మీరు చెప్పినట్టుగా నిన్న జరిగినటువంటి ఏదైతే క్యాబినెట్ విస్తరణ ఏదైతే ఉందో, సో ఆ విస్తరణ తర్వాత కొంతమంది నేతలు బహిరంగంగానే అసంతృప్తి వెలుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇటు రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన దాదాపు గ్రేటర్ హైదరాబాద్ మొత్తంలో కూడా గెలిచిన ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే రంగారెడ్డి. ఆయన ఆయన కూడా చాలా హోప్స్ పెట్టుకున్నారు, నాకు కూడా మంత్రి పదవి వస్తుంది ఖచ్చితంగా అనే ఒక ఆశలో ఉన్నారు. కానీ ఆయనకు ఆ, ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు రెండవ ఎమ్మెల్యే ఎవరు అని అంటే మునుగోడు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోమటిరెడ్డి Rajagopal Reddy. ఈయనైతే ఏకంగా నాకు హోంమంత్రి వస్తుంది ఖచ్చితంగా, నేను హోంమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతే కేసీఆర్ కుటుంబం ఉందో కేసీఆర్ ను అదేవిధంగా కేటీఆర్ ను ఆ ఏదైతే అప్పుడు ఉమ్మడి జిల్లా మంత్రిగా పనిచేసినటువంటి జగదీష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వారందరినీ జైల్లో పెడతానని అయితే అప్పట్లో బహిరంగంగానే వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ ఆయనకు అప్పటి నుంచి ఇష్టం వస్తుంది అని చాలా మంది అనుకున్నారు కూడా వాస్తవంగా. కానీ అతనికి కూడా మొండి చేయి మిగిలిందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక ఎమ్మెల్యే కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన సుదర్శన్ రెడ్డి. ఈయన ఏకంగా అసలు ఈ ముఖ్యమంత్రి ఈయన పేరును అధిష్టానానికి ప్రతిపాదించారు. అయినప్పటికీ కూడా అతన్ని కూడా ఈ పరిగణలోకి తీసుకోలేదు. సో ఆయన కూడా మంత్రి పదవి లేదు. నిన్న జరిగిన కేబినెట్ లో కేవలం మూడే మూడు సీట్లను భర్తీ చేశారు. ఆ మూడు బెర్తులలో ఒకటి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వివేక్, అదేవిధంగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన లక్ష్మణ్, అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి శ్రీహరి వాగర్షి, ఈ ముగ్గురు మాత్రమే నిన్న మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించారు. కానీ ఈ ఏదైతే ఈ హోప్స్ పెట్టుకున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున బహిరంగంగానే వ్యాఖ్యలు చేస్తున్నారు. కొంతమంది Rajagopal Reddy, అదేవిధంగా ఆ రంగారెడ్డి లాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీని వీడేందుకైనా
ఏదైతే ఆ మాటిచ్చినట్టుగా సామాజిక వర్గాలకు చెందినటువంటి దళిత సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు దృష్టిలో పెట్టుకునే ఈ మంత్రివర్గంలో చోటు ఇచ్చారా, లేదా రెడ్డిలను పక్కన పెట్టారా? ఏం జరుగుతుంది అసలు?
ఆ మీరు చెప్పినట్టుగా ఇప్పటికే ఇప్పుడు దాదాపు ఆ నిన్న మంత్రివర్గ విస్తరణ ఏదైతే జరిగిందో జరగక ముందుకు పన్నెండు మంది మంత్రులు ముఖ్యమంత్రితో కలుపుకొని ఉండేవారు. సో ఆ పన్నెండు మంది మంత్రులలో దాదాపు నలుగురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఉండడంతో సో ఈ మధ్య కాలంలో కొంత బీసీ నినాదం ఆ రావడం, వీళ్ళు బీసీ కులగణన వీళ్ళు ప్రత్యేకించి కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా అటువైపుగా కొంత మొగ్గు చూపింది అనుకోవచ్చు. ఆ సామా ఆ కోణంలోనూ ఆలోచిస్తే ఇటు బీసీకి బి ఒక బీసీకి ఒక ఎస్సీకి ఒక ఎస్సీలో ఇద్దరికి ఇచ్చారు, ఒక బీసీకి, మొత్తం కలిపితే ముగ్గురికి ఇచ్చారు. ఏదైతే ఈ మొత్తంగా ఈ ఉన్నటువంటి ఈ నిన్న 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 ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముగ్గురు మంత్రులతో కలుపుకుంటే ఇప్పుడు ప్రజెంట్ పదిహేను మంది మంత్రులు ఉన్నారు తెలంగాణ క్యాబినెట్ లో. ఇంకొక మూడు ముగ్గురిని ఈ క్యాబినెట్ లోకి తీసుకోవాల్సింది. కాబట్టి రాబోయే కాలంలో మరి వీరికి ఏమన్నా అవకాశాలు కల్పిస్తారా, లేక ఇది కూడా బీసీ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు ఏమన్నా ఆ అవకాశం కల్పిస్తారా అనేది అయితే మనకు ఇంకా సస్పెన్షన్ లోనే ఉంది. అదేవిధంగా ఎస్టీ ఏదైతే ఉందో ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి రామచంద్ర నాయక్ ను ఏదైతే ఈ డిప్యూటీ స్పీకర్, ఇప్పటి వరకు డిప్యూటీ స్పీకర్ మాత్రమే ఉన్నారు, డిప్యూటీ స్పీకర్ పదవి ఖాళీగా ఉంది. సో ఆ డిప్యూటీ స్పీకర్ ను ఇప్పుడైతే రామచంద్ర నాయక్ ఇచ్చేందుకు అధిష్టానం మొగ్గు చూపింది. సో మంత్రులుగా అయితే ఈ ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు. మరోవైపు ఏదైతే ఈ అసంతృప్త మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో రంగారెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, సుదర్శన్ రెడ్డి కావచ్చు, ఇంకో ప్రేమ్ సాగర్ రావు. సో ఈ నలుగురిని అటు అధిష్టానం బుజ్జగించే ప్రయత్నంలో ఉంది. సో ఈ ఈ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వ్యవహారాల ఇన్ఛార్జ్, తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎవరైతే మీనాక్షి నటరాజన్ ఉన్నారో ఆమె కూడా పలు దఫాలుగా వారి ఇంటికి వెళ్ళి చర్చలు జరపడం జరిగింది. మీకు భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తాం, పార్టీకి మీ యొక్క సేవలు అవసరం కాబట్టి ఖచ్చితంగా మీకు రాబోయే పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా రాబోయే కాలంలో ఖచ్చితంగా అందరికీ అవకాశాలు వస్తాయని బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ నిన్నటి నుంచి ఏదైతే మంత్రివర్గ విస్తరణ అంటే మంత్రులుగా వీళ్ళు ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి కూడా కోమటిరెడ్డి Rajagopal Reddy ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. సో అతను ఎక్కడ వెళ్ళాడు, అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా పార్టీ అనుచరుల వర్గాలు అయితే చెప్తున్నాయి. నరసింహ,
ఏం వినిపిస్తుంది మునుగోడు నుంచి, ప్రజలు నుంచి ఏం వినిపిస్తుంది? ఈ మంత్రి పదవి దక్కడంపై ఏమన్నా సామాజికంగా ఏమన్నా లోపాలా, లేకపోతే రాజకీయ కారణాలా? ఏంటి అసలు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి దక్కకపోవడంపై ఏమన్నా అసలు ఏం అంచనాలు వస్తున్నాయి?
అంటే ఇక్కడ మనం ఒక రెండు ఈక్వేషన్స్ తీసుకోవాలి. యాక్చువల్ గా ఉమ్మడి ఏదైతే ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మునుగోడు శాసనసభ నియోజకవర్గం ఏదైతే ఉందో అది ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోకి వస్తుంది. ఉమ్మడి జిల్లా పరిగణలోకి తీసుకుంటే ఉమ్మడి జిల్లా నుంచి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి సోదరుడైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇద్దరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో కాబట్టి ఆ విధంగా చూసుకున్న మూడో మంత్రికి అవకాశం ఇవ్వడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నది ఏ ఈక్వేషన్ చూసుకున్నా. అదేవిధంగా ఆల్రెడీ తన ఇంట్లో ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయాన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సోదరుడు కాబట్టి సో ఒకే ఇంట్లో రెండు మంత్రి పదవులు ఇవ్వడం అనేది సమంజసం కాదు. అదేవిధంగా పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా వస్తుంది అన్న కోణాన్ని దృష్టిలో పెట్టుకుని కొంత వెనుకడుగేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి సో ఈ ఏదైతే ఈ పదవులు ఆశించి ఆ దూరంగా ఉన్నారు, దూరంగా స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోయినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కొంత బుజ్జగించి దారిలోకి తీసుకొచ్చే ప్రయత్నంలో అధిష్టానం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది నరసింహ.
మంత్రులు ఉండడం ఏంటి అనేది ప్రధాన అంశంగా తీసుకోవాలి. అంటే గత ప్రతిపక్ష పార్టీలో కూడా ఒక కుటుంబం నుంచి మంత్రులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, గతంలో కూడా ఉన్నారు. మరి అట్లాంటప్పుడు ఎందుకు ఇదే ప్రాతిపదికగా తీసుకున్నారా, లేకపోతే ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి కూడా ఇప్పటికే బరిలో ఉన్నారు, వారు మంత్రులుగా కొనసాగుతున్నారు, ఇలా కూడా కారణంగా కావచ్చా? అసలు ఏంటి అసలు ప్రధానమైనటువంటి కారణం ఏంటి శ్రీనివాస్?
సో వాస్తవానికి అయితే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందని అయితే చాలా మంది ఊహించారు. ఆ చాలా మంది కూడా ఏర్పాట్లు కూడా అంటే వారి అనుచరులు కూడా కొంత ఏర్పాట్లలో నిమగ్నం అయిపోయారు. కానీ సడన్ గా అసలు ఏం జరిగిందో తెలియదు కానీ కంపల్ కంపల్సరీగా రావాల్సినటువంటి మంత్రి పదవి ఏదైతుందో ఆ మంత్రి పదవిని సో ఈయన ఆపేసి, సో అంటే వాస్తవంగా నిన్న జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో ఒక జనరల్ కేటగిరీ ఏదైతే ఓసీ కేటగిరీ ఉందో ఓసీ కేటగిరీ నుంచి ఒక Rajagopal Reddy అనే కాదు ఎవరిని కూడా తీసుకున్న పరిస్థితి అయితే లేదు. అందులో ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటే ఏదైతే ఆ బడుగు బలహీన వర్గాలు చెందారో వాళ్ళకి మాత్రమే అవకాశం కల్పించాం. మా ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ఆ ప్రాతి పెద్దపీట వేస్తుందని తెలియజేయడం కోసమే ఈ యొక్క ఆ ముగ్గురికి మంత్రి పదవి అవకాశం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆల్రెడీ తన సోదరుడు కేబినెట్ లో రోడ్లు అండ్ భవనాల శాఖ మంత్రి, అదేవిధంగా సినిమాటోగ్రఫీ ఈ రెండు శాఖలను చూస్తూ ఉన్నారు. అదే మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అదే అదే జిల్లా, అంటే ఇప్పుడు ఆ సూర్యాపేట జిల్లా అయినప్పటికీ కూడా ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన తీసుకుంటే ఖచ్చితంగా అది నల్గొండ జిల్లా కిందకి వస్తుంది కాబట్టి సో అతనికి కూడా అవకాశం ఇచ్చారు. సో ఇద్దరికి ఇప్పుడు ఆల్రెడీ ఉన్న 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 నేపథ్యంలో సో మూడో వ్యక్తిని తీసుకోవడం అనేది కొంత ఇబ్బందికరం. అంటే వాస్తవానికి Rajagopal Reddy కనుక మంత్రి పదవి ఇస్తే తన సోదరుడు రాజ సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని అతని చేత రాజీనామా చేయించి ఇతనికి మంత్రి పదవి ఇచ్చే ఆలోచనలో ఆలోచన చేసినట్టుగా అధిష్టానం ఉన్నది. కానీ ఈ ఇది జరగలేని నేపథ్యంలో సో కోమటిరెడ్డి అయితే ఖచ్చితంగా కొంత తీవ్రమైన నిరాశకు నిరాశకు రాజగోపాల్ నిరాశ చెందారు. సో అతను మొత్తం స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనపడతా ఉంది. కానీ చూడాలి మరి రాబోయే కాలంలో మరి అధిష్టానం చేసేటువంటి చర్చలు ఫలిస్తాయా, అతను అల్కవీడి మళ్ళీ కాంగ్రెస్ పార్టీతోనే జాయిన్ ట్రావెల్ అవుతారా, లేదంటే ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయే ఆలోచనలు ఉన్నాయా అనేది అయితే రాబోయే కాలమే నిర్ణయించాలి.
ఎస్ శ్రీనివాస్, Komatireddy Rajagopal Reddy విషయంలో సీఎం Revanth Reddy వ్యతిరేకంగా ఉన్నారు. కేంద్రానికి ఇప్పటికే ఆయన సిఫార్సు చేశారు, సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వండి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి వద్దు, ఆయన నా మాట వినరు, కేబినెట్ లో ఉంటే నాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి కూడా కొంత వాదించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇది ఇది దీనివల్ల ఏమన్నా జరిగి ఉండొచ్చు అంటారా?
యా ఏదైతే ఇప్పుడు ఆయన ఎలక్షన్స్ కి జస్ట్ ఒక ఆరు నెలల ముందు మాత్రమే ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. సో అంతకు ముందు ఆయన కొంతకాలం పాటు బీజేపీలో ఉన్నారు. సో బీజేపీ నుంచి ఉప ఎన్నికల్లో పాల్గొన్నారు. ఏదైతే ఆ ఉప ఎన్నికల నుంచి ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఈ జాయిన్ అయిన తర్వాత మునుగోడు నుంచి గెలుపొందారు. కానీ ఈ ఏదైతే ఇతను ఆ బీజేపీలో జాయిన్ అయ్యాడు, బీజేపీలో జాయిన్ అయినప్పుడు అటు Revanth Reddy, అప్పుడు టీపీసీసీ ఉండే Revanth Reddy, ఆ Revanth Reddy పైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. చాలా పౌరుష పదజాలంతో మాట్లాడడం జరిగింది. సో పెద్ద ఎత్తున ఆయనను అది ఏదైతే పిసిసి ప్రెసిడెంట్ గా Revanth Reddy నియామకాన్ని ఆయన రేవంత్ నుంచే వ్యతిరేకిస్తూ వచ్చారు. సో అది కొంత ఆ ఈ మంత్రి పదవి రాకపోవడానికి అదొక కారణమై ఉండొచ్చు అనేది అయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. కానీ అదే కారణం అనేది కారణం అని అయితే ఎవరు ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితులు అయితే ఉన్నారు. నరసింహ.
సో ఏదైనప్పటికీ కూడా రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయనే చెప్పాలి.
హలో,
మరోవైపు మల్రెడ్డి రంగారెడ్డి కూడా బీసీలకు ఇక్కడ న్యాయం జరగలేదు, ఖచ్చితంగా రంగారెడ్డి హైదరాబాద్ కు సంబంధించి కూడా ఇంతవరకు మంత్రి పదవులు దక్కలేదని చెప్పేసి కూడా వారు వాపోతున్న పరిస్థితులు ఉన్నాయి. నాకు మంత్రి పదవి దక్కకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా కూడా నేను ఒక నేను రాజీనామా చేసి నా స్థానంలో వేరొక బీసీ నిలబెట్టి మంత్రి పదవికి పోటీ చేస్తా అని చెప్పేసి కూడా ఆయన బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏమంటారు శ్రీనివాస్ దీని మీద?
గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి ఎలక్షన్లు ఏమైనా ఉన్నాయో ఆ ఎలక్షన్లలో ఉమ్మడి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఇటు హైదరాబాద్ కావచ్చు, అటు రంగారెడ్డి, ఈ రెండు జిల్లాల పరిధిలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఈ మల్రెడ్డి రంగారెడ్డి. సో అతను ఖచ్చితంగా ఈ నేను ఎందుకంటే గ్రేటర్ నుంచి ఒక్క ఎమ్మెల్యేనే గెలిచాను కాబట్టి అదేవిధంగా ఈ గ్రేటర్ పరిధిలో క్యాబినెట్ లో ఏ మంత్రికి కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క కేటగిరీలో తనకు మంత్రి పదవి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ అతనికి కూడా అధిష్టానం మొండి చూపు మొండి చేయి చూపించిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో ఇక్కడ మనం ఒక ఒక విషయం అయితే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ రాబోయే ఇంకొక మూడు బెర్తులు ఫిల్ చేయాల్సి ఉన్నది కాబట్టి సో రాబోయే మూడు బెర్తులలో మరి ఏమన్నా వీరికి అవకాశం కల్పిస్తారా లేదంటే, అంటే వాస్తవానికి నిన్న జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఒక్క రెడ్డి రెడ్డి కావచ్చు, ఒక ఓసీల అనేక ఉన్న అనేక కులాలు ఉంటాయి ఓసీ అంటేనే. సో ఆ అనేక కులాలలో కూడా ఏ ఒక్కరిని కూడా తీసుకుని పరిస్థితి, జస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ మాత్రమే తీసుకోవడం కాబట్టి సో కొంత వీరు కూడా నిరాశ చెందినారు. సో రాబోయే కాలంలో మరి వీరికి ఆ ఏదైతే మంత్రి పదవి ఇస్తానని బుజ్జగించారా లేకపోతే మరేదైనా మంచి పార్టీలో పెద్ద పదవులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా అనేది అయితే వేచి చూడాలి. కానీ ఇటు రంగారెడ్డి కావచ్చు, అటు Rajagopal Reddy కావచ్చు, ఆ అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు, వీళ్ళు ముగ్గురు అయితే చాలా తీవ్రంగానే ఈ మంత్రివర్గ విస్తరణను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. తమకు ఖచ్చితంగా ఇవ్వాల్సిన ఇవ్వాల్సి ఉండే కానీ ఎందుకు అధిష్టానం ఎందుకు ఇవ్వలేదు అనేది అయితే అధిష్టానం మీద పెద్ద ఎత్తున నిరసనగలం అయితే వ్యక్తం చేస్తున్నారు.
సో శ్రీనివాస్, ఇక్కడే ఆ ప్రధానమైనటువంటి చర్చ లెగుస్తుంది. అధిష్టానం పక్కన పెట్టింది, మాట తప్పిందని చెప్పేసి కూడా కొంత గుర్రుగా కనిపిస్తుంటే, మరోవైపు ఉన్నటువంటి మూడు స్థానాల్లో ఇక మీదట కూడా అవకాశం ఉండదు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. సో ఏదైతే ఇంకా మూడు స్థానాలు ఉన్నాయో మంత్రివర్గంలో ఖచ్చితంగా రంగారెడ్డి నిజామాబాద్ కు కేటాయించాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రాతినిధ్యం లేదు. మరోవైపు మైనార్టీకి స్థానం కల్పించాల్సి ఉంది. మరి ఎట్లా వస్తుంది? కోమటిరెడ్డి ఆశించడం ఆ కరెక్టే అంటారా?
యాక్చువల్ గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆల్రెడీ మంత్రిగా ఉన్నారు. కానీ అతని సోదరుడు కూడా, ఎందుకంటే పార్టీలో మేము చాలా కాలం నుంచి పార్టీకి సేవ చేస్తున్నాము, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే కొంత ప్రభావం చూపగలరు. కానీ ఒకే ఇంటి నుంచి ఇద్దరు మంత్రి పదవులు అనేవి కొంత ఇతర కులాల నుంచి కావచ్చు, ఇతర వర్గాల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుందన్న ఒక కారణంతోనే Rajagopal Reddy కి మంత్రి పదవి ఇవ్వలేదనేది నిపుణులు అంచనా వేస్తున్నారు. సో కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంకా మూడు స్థానాలు ఏదైతే భర్తీ చేయాల్సింది, ఆ భర్తీ చేయాల్సిన స్థానాల్లో ఇప్పటి వరకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక్క మంత్రి కూడా లేరు ఏ క్యాబినెట్ లో. సో రాబోయే కాలంలో మరి మల్రెడ్డి రంగారెడ్డి ఇక్కడి నుంచి గెలిచింది ఒకే ఒక్కరు మల్రెడ్డి రంగారెడ్డి. కాకపోతే దానం నాగేందర్ కావచ్చు, అదేవిధంగా కూకట్పల్లి సంబంధించి కూకట్పల్లి సారీ కూకట్పల్లి కాదు శేర్లింగంపల్లికి సంబంధించిన ఎమ్మెల్యే ఆ వీరంతా BRS నుంచి కాంగ్రెస్ లో చేరారు. కానీ సో వాళ్ళు ఆల్రెడీ ఒక పార్టీ మారిన ఎమ్మెల్యేలు కాబట్టి సో వారికి మంత్రి పదవి ఇవ్వకపోవచ్చు. సో ఈయన డైరెక్ట్ గా ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నేపథ్యంలో సో ఇతనికి ఏమన్నా రాబోయే ఇంకా మూడు బెర్తులున్న నేపథ్యంలో రంగారెడ్డికి కొంత అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే మెండుగానే ఉన్నాయి. సో అదేవిధంగా అటు నిజామాబాద్ తీసుకుంటే నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఒక్క మంత్రి కూడా ప్రాతినిధ్యం లేదు. సో అక్కడి నుంచి ఆ స్వయాన ముఖ్యమంత్రి Revanth Reddy సో సుదర్శన్ రెడ్డి పేరును ప్రతిపాదించారు. అయినా కానీ సో ఈక్వేషన్స్ అన్నిటిని పరిగణలోకి తీసుకొని ఆ అధిష్టానం ఏదైతే సో ఈ ముగ్గురి పేర్లను మాత్రమే ఖరారు చేసిందో సో ఆ ముగ్గురు నిన్న మంత్రివర్గంలో మంత్రి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఏదైతే ఈ రాజీనామా అస్త్రాలు ఏదైతే ఉన్నాయో సో అవి టెంపరీగానే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాదాపు ఒక మూడు మూడున్నర సంవత్సరాల వరకు ఇంకా సమయం ఉంది, వాళ్ళకి అధికారం ఉంది. సో ఇప్పుడే ఆ ఏదైతే రాజీనామాలు చేసి వేరే పార్టీలో జాయిన్ అవుతారని అయితే మనం ఊహించలేము. ఎందుకంటే ఇప్పుడు అధికార పార్టీ కాబట్టి సో వాళ్ళు కొంత అధిష్టానం కూడా అదే దిశగా ఇది బుజ్జగించే ప్రయత్నం దిశగా అడుగులు వేస్తుంది. సో ఆ ఏదైతే ఇటు Rajagopal Reddy కావచ్చు, రంగారెడ్డి, మిగతా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బుజ్జగిస్తున్నారు. బుజ్జగింపులు ఒకవేళ సక్సెస్ అయితే సో వీళ్ళంతా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోనే కలిసి ఆ ఉండనున్న నేపథ్యం అయితే జరుగుతుంది. ఎస్, వంద శాతం ఉన్నాయి.
అంటారా?
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇది అది ఎలక్షన్ ఇయర్ అయితే కాదు. ఎలక్షన్ ఇయర్ అయితే మీరు అన్నట్టుగా అవసరమైతే ఉంటారు, లేకపోతే రాజీనామా చేసి మరో పార్టీలో చేరి అక్కడి నుంచి పోటీ చేసి గెలుస్తారా లేదా అనేది ప్రజలు ఓట్లేస్తే అది ప్రజల నిర్ణయం. కానీ ఇంకా వీరికి మూడున్నర సంవత్సరాలు పైగా సమయం ఉన్న నేపథ్యంలో సో అటువంటి నిర్ణయం అయితే చేయకపోవచ్చు. ఒకవేళ అటువంటి నిర్ణయం చేసిన ఇక్కడ వీరు వెళ్లాల్సిన పార్టీ ఏది, ఇటు BRS లేదంటే బీజేపీ? సో BRS కు వీరు వెళ్ళలేదు.
అంటే ఇది ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా కనపడుతున్నట్టుగా కనపడుతుంది శ్రీనివాస్. Rajagopal Reddy ఇంతకు ముందే చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఆయన బీజేపీ నుంచి వచ్చేటప్పుడే ఆయన అధిష్టానం ఆయనకు మాట ఇచ్చింది, ఖచ్చితంగా మీకు మంచి పదవిని ఇస్తామని చెప్పేసి కూడా, కట్టబెడతామని చెప్పేసి కూడా ఆశ చూపారు. అందులో భాగంగానే ఆయన ఖచ్చితంగా హోంమంత్రిని అవుతాను అని చెప్పేసి కూడా ఆయన ఆశలు పెట్టుకున్నారు ఎన్నో. మరి ఇది ఒక ప్రెస్టీజియస్ విషయంగా కూడా మారబోతుంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏమంటారు శ్రీనివాస్, కాదంటారా?
ప్రెస్టేజియస్ ఇష్యూ అనేది ఏం లేకపోవచ్చు. ఎందుకంటే సో మీరు అన్నట్టుగా అతను బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఏదైతే జాయిన్ అయ్యారో ఆ జాయిన్ అయిన సమయంలో సో ఇతను వాస్తవంగా ఒకరు ఒక పార్టీ నుంచి ఒక పార్టీలో జాయిన్ అయితే ఏదైనా ఒక ఆఫర్ ఉంటే తప్ప జాయిన్ గారు. సో ఆల్రెడీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అప్పుడున్నటువంటి గాలి కాంగ్రెస్ గాలి వీచిన నేపథ్యంలో సో అతను బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అటు మునుగోడు నుంచి ఎమ్మెల్యే గెలిచారు. అటు తర్వాత ఫస్ట్ లో జరిగిన మంత్రివర్గంలోనే కొంత వాళ్ళ సోదరుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో ఏదైతే ఇంకా సిక్స్ ఉన్నాయి, అప్పటికి సిక్స్ ఉండే. సో అప్పుడు ఏదైతే ఈ ఆరు స్థానాల్లో తనకు ఖచ్చితంగా ఒకటి వస్తుంది, తానే హోంమంత్రిగా ఉండబోతున్నానని సో అక్కడ వాళ్ళ అనుచరులకు కానీ వాళ్ళ ఏదైతే వాళ్ళ దగ్గర బంధువులకు కూడా చెప్తూ వచ్చారు. సో కానీ ఇక్కడ హోంమంత్రి కాదు కదా, కనీసం అతనికి అసలు మంత్రి పదవి కూడా దక్కని పరిస్థితి అయితే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది.
ఓకే, ఏదైనప్పటికీ కూడా రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయని చెప్పాలి. ఇటు రాజీనామాల పరంపరకు తెరతీస్తారా లేదా బుజ్జగింపులకు లొంగుతారా అనేది కూడా పూర్తిగా ఒక చర్చనీయాంశంగా మారింది. మరోవైపు కాళేశ్వరం విషయంలో కానివ్వండి, కేటీఆర్ సిబిఐ ఎంక్వైరీ విషయంలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీ చాకచక్యంగా ముందుకు వెళ్తుంటే అంతర్గత కొట్లాటలు, కలహాలు అనేది పార్టీకి కొంత కీడు చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. మరి చూడాలి, ఇటు Rajagopal Reddy కానివ్వండి, ఇటు ప్రేమ్ సాగర్ రావు విషయంలో కానివ్వండి, మరి ఎవరు ఎటువైపు దారితీస్తారు? మల్రెడ్డి రంగారెడ్డి కూడా ఖచ్చితంగా రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా ఆయన బహిరంగంగానే కొన్ని వ్యాఖ్యలు చేశారు. పార్టీలో ఇట్లాంటి అన్ని కూడా చిన్న చిన్న విషయాలే రేపు పెద్దగా మారే అవకాశాలు ఉంటాయి. పార్టీ ఓటమికి కూడా కారణమయ్యేటువంటి ప్రమాదం ఉన్న నేపథ్యంలో మరి సీఎం Revanth Reddy కానివ్వండి, ప్రభుత్వ విప్ వేం నరేందర్ రెడ్డి మీనాక్షి నటరాజన్, టిపిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా ప్రయత్నాలు చేస్తున్నారు గట్టిగానే. మరి వీరి వీరికి తలొగ్గుతారా, బుజ్జగింపులకు లొంగుతారా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిన నేపథ్యంలో మరి చూడాలి, రాజీనామాలకు తెరతీస్తారా లేదా సద్దుమణిగి ఉంటారా, మరి ఆశావాహులు ఎటువైపు ఎటువైపు దారితీస్తాయనేది కూడా పూర్తిగా రాజకీయ సందిగ్ధత ఏర్పడింది. మరి చూడాలి రేపు పొలిటికల్ గా ఈ టాపిక్ అనేది ఎటువైపు దారితీస్తుంది అనేది కూడా కొంత ఆలోచనలో పడేసినట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mahi Media.